Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక వీడియో, ట్రంప్ వీడియో బాగా వైరల్ అవుతుంది. ఆల్మోస్ట్ మన క్రిస్టియన్ వాట్సాప్ ఛానల్లో బాగా స్ప్రెడ్ అయింది. చాలామంది దీన్ని చూస్తున్నారు కూడా. అయితే మీరు కూడా చూశారు అని అనుకుంటున్నాను నేను. ఒకసారి ఈ వీడియో మీరు చూడండి. ఇందులో ట్రంప్ గారు RSS గురించి ఒక మాట మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారో మీరు ఒకసారి వినాలి.
Please hear this important message carefully and share this message to all the Tani tribes of Arunachal Pradesh. Well, now it is crystal clear that some of the big people from your Donyi Polo community have received very huge amount of money from RSS to brainwash and mislead all the remaining innocent indigenous Donyi Polo believers to go against your Christian Tani brothers using this AFRA Act. Please try to see what is really going on here. Few of your Donyi Polo followers has sold your indigenous faith Donyi Polo to RSS for money. Now your faith is under the control of RSS. They can now use your faith and its community in wherever they think it can benefit themselves politically. Do you think your forefathers and ancestors and Abotani would be happy to see you, Tani brothers, go against each other on something which is influenced by outsiders like RSS? Just think.
విన్నారు కదా, ఇక్కడ ట్రంప్ గారు RSSని తిడుతున్నట్టు, RSSకి ఖబర్దార్ అనే ఒక మాట మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది మనకు. వాస్తవంగా ఈ వీడియో మీరు క్లియర్గా చూశారా? మనకు ఒకప్పుడు సోర్స్ లేకుండే, ఈ మధ్యలో బాగా Fact Check అనే వెబ్సైట్స్ అనేది మనకు కనిపిస్తున్నాయి. మీరు క్వింట్లో వెళ్ళొచ్చు, లేకపోతే ఆల్ట్ ఫ్యాక్ట్స్లో వెళ్ళొచ్చు. ఇంకా ఎన్నో ఆన్లైన్లో ఫేక్ న్యూసెస్ ఏ విధంగా స్ప్రెడ్ అవుతున్నాయో, AI generated messages ఏ విధంగా అయితే స్ప్రెడ్ అవుతున్నాయో, ఇవన్నీ అక్కడ Fact Check చేస్తారు. ఈ వీడియో 2017 లేదా 2018లో తీసిన వీడియో ఇది. ఈ వీడియోని ఇప్పుడు బాగా వైరల్ చేస్తున్నారు. పైగా ఆ వీడియోలో ట్రంప్ అనేది ఈ మాట మాట్లాడలేదు. ట్రంప్ RSSకి సంబంధించిన ఏ మాట మాట్లాడలేదు. మోడీ గారు వెళ్ళినప్పుడే టాపిక్ మాట్లాడింది. మోడీ గారు లేనప్పుడు RSS గురించి ఎందుకు మాట్లాడతారు? పైగా ఒక మాట చెప్తాను వినండి, ఆ వాయిస్ AI generated. ఇది క్లియర్గా Fact Check అనే ఒక సంస్థ ఏదైతే ఉంటుందో అది క్వింట్ మీడియాకి సంబంధించిన వాళ్ళు. ఈ మీడియా ఎందుకు ఫాలో కావాలి అని చెప్తున్నానంటే, ఈ మీడియా ఎవ్వరికీ సపోర్ట్ చెయ్యదు. క్వింట్ కానీ, స్క్రోల్ కానీ, ప్రింట్ కానీ, the wire కానీ, ఈ మీడియా స్కూప్ కానీ, ఈ మీడియా ఎవ్వరికి సపోర్ట్ చెయ్యదు, ఉన్న వాస్తవాలు చెప్తాయి. అది బీజేపీకి సపోర్ట్ చేయదు, ఇది కాంగ్రెస్కి సపోర్ట్ చేయదు. ఈ మీడియాస్లన్నీ వీళ్ళందరూ ఏది అబద్ధాలు ఏది నిజమో అనేది Fact Check చేస్తూ ఉంటారు. దాన్ని బట్టి ఒక మీడియా ఈ ట్రంప్ గారు చెప్పిన మాటలను ఎప్పుడైతే వీరు క్లారిఫై చేశారో అప్పుడు నిర్ధారించబడింది ఏంటిదంటే ఈ వీడియో అనేది ఫేక్, ఇది ఓల్డ్ వీడియో, వాయిస్ కూడా ట్రంప్ది ఏఐ జనరేటెడ్ గానే తయారు చేశారు, కానీ ఒరిజినల్ వాయిస్ మాత్రము కాదు. కావాలంటే మీకు నేను ప్రూఫ్ చూపెడుతున్నాను, ఒకసారి చూడండి. చూశారు కదా. ఇప్పుడు నేను మీకు ఒక మాట అడగాలనుకుంటున్నాను. క్రైస్తవులారా, మీరు నిజంగా ఒకవేళ ఏదైనా ఇలాంటి న్యూస్లు వస్తే 10 సార్లు చెక్ చేయండి, ఇది నిజంగా చెప్పాడా లేదా అనేది. ఏదైనా అఫీషియల్ వెబ్సైట్స్లోకి వెళ్ళి ఇలాంటి మెసేజెస్ వస్తున్నాయా లేదా అనేది మీరు చూడండి. ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లోకి వెళ్ళి కానీ కొన్ని వీడియో లేకుండా ఏఐ జనరేటెడ్ ఆడియో వాయిసెస్ వీడియోని కూడా ఈ మధ్యలో మార్ఫింగ్ చేస్తున్నారు. వీడియో కూడా ఈ మధ్యలో చాలా డీప్ ఫేక్ వీడియోస్ చేస్తున్నారు. సో మీడియాలో చాలా మటుకు మోసాలు జరుగుతున్నాయి, ముఖ్యంగా సోషల్ మీడియాలో. అది ట్వీట్ కావచ్చు, లేదా ఎక్స్ హ్యాండిల్ కావచ్చు, లేకపోతే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కావచ్చు. ఏదైనా వీడియో వచ్చే లోపల 100 సార్లు ఆలోచించండి. రీసెంట్గా ఒక వీడియో కూడా మనం చూసాము. ఇందులో ఒక అమ్మాయిని ఆర్మీ ఆఫీసర్స్ అనే వాళ్ళు కొడుతున్నారు. ఒకసారి ఈ వీడియో చూడండి. వీడియో నేను పెట్టాను ఎందుకంటే కాపీరైట్ పడుతుంది. ఈ ఇమేజ్ చూడండి, మీకే అర్థమైపోతుంది. మీ వాట్సాప్ ఛానల్లో కూడా వచ్చింది అని అనుకుంటా నేను. చూశారు కదా, ఈ వీడియో ఫేక్ వీడియో. ఇది మణిపూర్లో జరగలేదు. ఇది మణిపూర్ పక్కన ఉన్న మయన్మార్ అంటే బర్మాలో జరిగిన సంఘటన. పైగా ఇది ఎందుకు జరిగింది, ఇది ఇప్పుడుది కూడా కాదు, ఇది ఓల్డ్ వీడియో, ఎప్పుడో జరిగిన వీడియో. ఈ మధ్యలో మణిపూర్లో జరిగిందని ఈ ఫేస్బుక్లోకి వెళ్ళి కానీ ట్విట్టర్ హ్యాండిల్స్లోకి వెళ్ళి కానీ ఇలాంటివి బాగా స్ప్రెడ్ అవుతున్నాయి. అందుకని అంటున్నాను, ఇప్పటికే క్రిస్టియానిటీ పైన రాజకీయం అనేది బాగా జరుగుతుంది. అందులో ఇలాంటి వీడియోస్ అనేది ఇంకా రెచ్చగొట్టేలాగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఏదైనా వీడియో పాస్ చేస్తున్న సమయంలో లేదా మీరు ఫార్వర్డ్ చేస్తున్న సమయంలో 1 నుంచి 10 సార్లు ఆలోచించండి. ఫేక్ న్యూస్ స్ప్రెడ్ అవుతూ ఉంటే అంతే ప్రమాదం పెరుగుతూ ఉంటుంది.
అందుకనే క్రైస్తవుడు ఎప్పుడు సత్యం వైపే పోరాడాలి, కానీ ఫేస్బుక్స్ని బట్టి లేకపోతే ఎక్స్ హ్యాండిల్లో వచ్చే వీడియోస్ని బట్టి అది కరెక్టా కాదా అని చూడకుండా మాత్రము దయచేసి అది స్ప్రెడ్ చేయకండి. ఇది ఉల్టా మన క్రైస్తవులకే ఇబ్బందికరంగా మారుతుంది. సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇది కేవలం అవేర్నెస్ మాత్రమే. దీంట్లో నేను ఎవరిని కూడా టార్గెట్ చేసి మాట్లాడతలేను. ఎందుకు అని అంటే మనకు ఫ్యాక్ట్ కన్ఫర్మ్ అయినంత వరకు మాత్రము మనము దయచేసి ఏది కూడా పోస్ట్ చేయకపోతేనే మంచిది. సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.